మన యూనియన్కి సంబంధించిన విషయాలు బయటికి వెళ్తున్నాయి అది బోర్డులు పెట్టకముందే పెడుతున్నారు ఆ విషయాల్ని పెట్టొద్దని చెప్పి చెప్పి తీసిపిచ్చేయండి అని చెప్పి నేను పెట్టేశాను పెట్టేసిన తర్వాత కొంచెంసేపటికి ఫోన్ వచ్చి నా చేతిలో లేదు మా అబ్బాయి చేతిలో ఉంది నేను బోన్ చేస్తున్నాను సిరాజ్ ఎత్తాడు మా మా అబ్బాయి ఎత్తాడు ఎత్తి స్పీకర్ ఆన్ చేయరా అన్న ఆన్ చేయగానే ఆయన ఎత్తుకోవటమే మీరు తీసేయమన్నారంట అంట కదంటే అవునన్నా తీసేసేయండి అది యూనియన్ సంబంధించింది కదా దాన్ని తీసేయండి అని చెప్పా చెప్తే నువ్వు ఎవడు చెప్పడానికి అన్నాడు సో అనగానే నేను యూనియన్ ప్రెసిడెంట్ నండి అని చెప్పా అనగానే అక్కడి నుంచి ఆయన ఇది టెన్ థర్టీ సమ్ ఆ టైంలో ఇంకా ఆయన లాంగ్వేజ్ మారిపోయింది ఆయన తిట్టడం స్టార్ట్ చేశాడు చేసి చేస్తే నాకు కోపం వచ్చింది నేను అరిచాను అన్న ఇలా మాట్లాడకూడదు తప్పు ఇది చాలా తప్పు అని చెప్పాను ఏం చేస్తా ఇంకా ఆయన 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 ధోరణిలో ఆయన స్టార్ట్ చేశాడు నేను ఫోన్ కట్ చేసి పైకి లేచి నేను మాట్లాడతానంటే మా మిసెస్ ఉంది యూనియన్కి సంబంధించింది కాబట్టి యూనియన్తోనే మాట్లాడు అన్నారు ఓకే ఐషా అని చెప్పి మళ్ళీ యూనియన్ వాళ్ళు ఫోన్ చేసి రేపు మార్నింగ్ జనరల్ బాడీ మీటింగ్ పెడుతున్నాము సారీ కమిటీ ఎమర్జెన్సీ మీటింగ్ పెడుతున్నాను రండి అన్నారు వచ్చాము ఆయన్ని పిలిపించాము నాతో పాటు కొరియోగ్రాఫర్స్ని కూడా పిలిపించాము పిలిపించిన తర్వాత అక్కడ మాట్లాడాము మాట్లాడిన తర్వాత ఆయన నా తప్పైపోయింది నేను చేశాను అన్నారు సరే చేశారు కదా ఇప్పుడు ఏం చేద్దామని మాస్టర్లందరిని అడిగాను కమిటీని కూడా అడిగాను ఎవరు చేసినా తప్పు తప్పే లాస్ట్ జనరల్ బాడీ మీటింగ్లో దానికి ముందు జనరల్ బాడీ మీటింగ్లో కూడా ఎవరు తప్పు చేసినా కూడా ఇలానే జరుగుతుంది మీ మీరు లాస్ట్ టైం మీరు తప్పు చేయకపోయినా లక్ష రూపాయలు వస్తే గౌరవించి మీరు కట్టేసుకొని వెళ్ళారు బట్ ఇతనికి కూడా అలానే ఉండాలని చెప్పి అందరు నిర్ణయించుకొని తనకి ఒక ఫైన్ ఏదైతే రూల్స్ ఉన్నాయో బయలా నుంచి తీసి మినిట్స్ బుక్స్లో ఏది పెట్టారో ఐదు పర్యాదల ఏదో ఉందో అదంతా వేసారు వేసిన తర్వాత ఆయన బేసిక్గా ఎవరు వేసినా కూడా వచ్చి ఇంత తగ్గిండి తగ్గిండి అని ఏదో మాట్లాడతారు గతపాటిలో ఉన్న ప్రెసిడెంట్ సెక్రటరీ అందరి గురించి బట్ తిని ఏం చేశారంటే సతీష్ గారు నిజం చెప్తున్నాను ఆయన కానీ మన యూనియన్లో మాస్టర్ తప్పు అయిపోయింది అని చెప్పి ఈయన పెట్టుకున్నట్టు ఒక లెటర్ కన్నా పెడితే అసలు లేవు సరే మొదట మొదటి చెప్పు తప్పుగా క్షమించి వదిలేస్తాము నెక్స్ట్ టైం చేయొద్దు అని చెప్పేవాళ్ళు నేనేంటో చూపిస్తా అంటే వీళ్ళన్నీ చెప్పుకుంటూ వస్తే క్షమించాలనుకున్న టైంలో కూడా మనం అది కావట్లేదు ఎందుకంటే నేను క్షమించినా కూడా ఈ ఆఫీస్ బేరర్స్ మిగతా ఉన్నాడు కదా వాళ్ళంటే ఎలా ఎలా మాస్టర్ మీరు క్షమించి వదిలేస్తే ఇప్పుడు ఆయన స్టార్ట్ చేస్తాడు నన్ను అనవసరంగా డబ్బులు కట్టించారు కదా వదిలేశారు కదా ఇప్పుడు నా డబ్బులు నాకు రిటర్న్ ఇవ్వండి అంటారు ఆయన సో ఇలా ఒక రూల్ యూనియన్ పెట్టుకున్నందుకు యూనియన్ రూల్ పెట్టుకున్నందుకు ఆ రూల్ ప్రకారంగా అది ఓన్లీ సంస్థ పర్సనల్ కాదు ఇది ఒక సంస్థలో ఒక అందరు కలిసి ఒక మాట మీద ఉంటారు ఆ మాట మీద వెళ్ళాలి అలా కాదని చెప్పి నాకు ఇష్టమైనట్టు నేను వెళ్తాను నేను ఎక్కడికి వెళ్తాను ఇక్కడికి వెళ్తాను అంటే తప్పు ఆయన ఏదైతే వీడియో వదిలేరో ఆ వీడియోలో ఒక్కటి కూడా నిజమైతే నేను యూనియన్ని రిజైన్ చేసేసి ఒక్కటి నిజమైనా నా మీద ఆరో చేసిన నా ఒక్కటి కూడా నిజమైనా నా యూనియన్ని వదిలేసి టోటల్గా ఇండస్ట్రీకి దూరం వెళ్ళిపోతాను